Welcome to Bhakthi Dharma Margam. ఈరోజే మార్గశిర లక్ష్మీవారము. అదేనండి, మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకి ఎంతో ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవి వ్రతం ఆచరిస్తే అష్టైశ్వర్యాలతో తులతూగుతారని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది కథ. రెండో గురువారం ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు ఆచరిస్తారు. అయితే శ్రీ మహావిష్ణువు సమేతంగా లక్ష్మీదేవి భూలోకానికి ఎలా వచ్చిందో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. మార్గశిర మాసంలో ఈ కథ విన్నా, చదివినా, వినిపించినా సర్వ పాపాలు నశించి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒకనాడు నారదుడు పరాశరుడు త్రిలోక సంచరిస్తూ సేద తీరటానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఉన్నారు. నాలుగు వర్ణాల వాళ్ళు ఇళ్లను ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి స్త్రీలందరూ తలంటుకొని స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయటానికి నాలుగు వర్ణాల వారు ఒకే చోట చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తూ వారి భక్తికి ఆశ్చర్య చెందిన నారదుడు పరశుర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి వివరంగా తెలియజెప్పండి అన్నాడు. గురువారం చేసే ఈ పూజ లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసంలో ఈ పూజ చేయటానికి మార్గశిర మాసంలో గురువారం రోజు ఎంతో శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరశుర మహర్షి నారద మహర్షితో చెప్పాడు. ఆ మాటలకి నారదుడు ఇలా అడుగుతాడు, ఓ మహనీయ, ఈ పూజలు ఇంతకుముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారు? ఈ పూజ ఇంతకుముందు ఎవరు చేశారు? చేస్తే వారికి ఎలాంటి ఫలితం కలిగిందో తెలియజేయండి అని నారదుడు పరశరుడిని అడుగుతాడు. పరశుడు ఈ కథ చెప్పడం మొదలు పెడతాడు. వైకుంఠంలో ఒకరోజు ఒక లక్ష్మీదేవి లక్ష్మీవారం రోజు విష్ణుపాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము. ప్రజలు నా వ్రతం చేసే రోజు ఈరోజే. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసిన వారికి అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అని లక్ష్మీదేవికి భూలోకానికి వెళ్ళటానికి అనుమతిస్తాడు. సర్వ అలంకార భూషితమైన మహాలక్ష్మీదేవి భూలోకానికి పరమ పవిత్రమైన రోజు వస్తుంది. అయితే విష్ణుమూర్తి కూడా భూలోకానికి వస్తాడు. లక్ష్మీదేవి ఈ వ్రతం గురించి ఎవరికైనా ఎలా చెప్తుందో అని పరీక్షించాలనుకుంటాడు.
అయితే లక్ష్మీదేవి కంటే ముందే భూలోకానికి విష్ణుమూర్తి వచ్చి ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ఒక ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అది తెలియని లక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి ఆగి చూస్తూ ఉంటుంది. వెంటనే లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఇలా అడుగుతుంది. అవ్వా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, లక్ష్మీ పూజ, ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టలేదేంటి అని లక్ష్మీదేవి ఆ ముసలవ్వను అడుగుతుంది. అయితే అప్పుడు ఆ ముసలవ్వ చిరునవ్వు నవ్వి, అమ్మా, ఈ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అనగా మహాలక్ష్మి మందహాసంతో నవ్వి అలా మార్గశిర మహిమ గురించి ఆ ముసలవ్వకు చెప్పడం లక్ష్మీదేవి ప్రారంభిస్తుంది. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి ఆ లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వేయాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దానిని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా అలంకరించాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకుని దానిని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోయాలి. దాని మీద కొలత పాత్ర ఉంచి పసుపు నీటిలో కడిగిన ఒక్కను ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ కోలమానంలో ఈ కొలత పాత్రలో కొలవాలి. మనసులో కోరిక ఉంటే చెప్పుకొని తెల్లటి ధాన్యాన్ని కొలత పాత్ర మీద పొయ్యాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపరాజన చేయాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటకమును మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధానం అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి చెప్తుంది. ఇక రెండవ విధానం చాలా సులభమైనది. మార్గశుద్ధ దశమి తిథి గురువారం వచ్చిన రోజు నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి సంపదలు వస్తాయి. ఈ వ్రతం చేసిన నైవేద్యం పంచి పెడితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనసులో నిర్మలంగా ఉంచుకొని 10 మందిని పిలిచి ఈ వ్రతం చేయాలి. పసుపు కుంకుమలు పంచితే ఆ ఇంట లక్ష్మీదేవి నిలుస్తుంది అని స్వయంగా లక్ష్మీదేవి అమ్మవారే ఆ బ్రాహ్మణవ్వకు చెబుతుంది. ఈ వ్రతం చేయడమే కాదు, మరికొన్ని విషయాలు కూడా ఆచరణలో ఉంచాలవ్వా. గురువారం ఉదయమే నిద్ర లేచి పొయ్యిలో బూడిద తీయకపోయినా, ఇల్లు వాకిలి తుడవకపోయినా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి సిరి సంపదలు కురిపిస్తుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో కొడుతుందో, ఇల్లు వాకిలి చిమ్మదో, తిట్లు గొడవలు ఆ ఇంట ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నిలవదు.
ఏ స్త్రీ సాయంకాలం వేళలో గడపకు ఇరువైపులా రెండు దీపాలు వెలిగించదో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారం రోజు ఉడకబెట్టని పదార్థాలు తినటం నిషిద్ధం. ఈ పదార్థాలు తినే ఇంట లక్ష్మీదేవి నిలవదు. అత్తమామలను దూషించటం, సేవించకపోవటం చేసే స్త్రీ ఇంట లక్ష్మీ పాదం కూడా పెట్టదు. భోజనంకు ముందు తరువాత కాళ్ళు చేతులు ముఖం కడగని వారి ఇంట లక్ష్మీదేవి కనిపించదు. ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతూ ఏ స్త్రీ అయితే ఎక్కువగా ఎచ్చలు పోతుందో ఆ ఇంట లక్ష్మీదేవి అసలే నిలవదు. ప్రతి మాటకు ఏ స్త్రీ అయితే అహంకారంగా మాట్లాడుతుందో, ఆ సందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఏ స్త్రీ అయితే అందరి చేత అభిమానించబడుతుందో, అందరి చేత గౌరవింపబడుతుందో ఆ స్త్రీ యందు లక్ష్మీదేవి కటాక్షాలు కలుగుతాయి. అటువంటి స్త్రీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఏ స్త్రీ గురువారం రోజు దాన ధర్మాలు పూజలు చెయ్యదో, నిరంతరం భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ ఇంట లక్ష్మీదేవి అస్సలే నిలవదు. అలాగే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించేలాగా దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయటం తగదు. చీకటి పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు. ఒక్కసారి విడిచిపెట్టిన బట్టలు మళ్ళీ వేసుకోకూడదు. అలాగే విడిచిన బట్టలు ఇండ్లంతా పడేయకూడదు. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కూడా వెయ్యకూడదు. ఎక్కడ పడితే అక్కడ విడిచిన బట్టలు పడేస్తే పెద్ద దరిద్రం. భర్త అనుమతి తీసుకోకుండా అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట, భర్త మాట వినని స్త్రీ ఇంట, దైవం యందు బ్రాహ్మణుల యందు భక్తి విశ్వాసాలు లేనిటువంటి పూజలు లేనటువంటి స్త్రీల ఇంట లక్ష్మీదేవి అసలే ఉండదు. దరిద్రం ఆ ఇంట తాండవిస్తుంది అని లక్ష్మీదేవి స్వయంగా ఆ బ్రాహ్మణ ముసలవ్వకు చెప్తుంది. ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరుతుంది లక్ష్మీదేవి. ఆ సమయంలో గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండటం చూసి లక్ష్మీదేవి ఆశ్చర్యపోతుంది. ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి లక్ష్మీదేవి పాదముద్రలు వేసి లక్ష్మీదేవి విగ్రహం వద్ద నిత్యం దీపారాధన చేసి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చొని నిత్యం లక్ష్మీదేవినే ఆరాధించేది. ఆ పేద స్త్రీ భక్తికి మెచ్చిన మహాలక్ష్మీదేవి ఆమె ఇంట పాదం మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తికి నేను మెచ్చాను. ఏం వరం కావాలో కోరుకో, నీకు ఏం కావాలన్నా ప్రసాదిస్తాను అని పలికింది.
సాక్షాత్ లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీకి నోట మాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు కోరుకోకుండానే నేను నీకు వరాలిస్తున్నాను. నీవు మరణించేంత వరకు సకల సంపదలను అనుభవిస్తావు. మరణం తర్వాత వైకుంఠానికి చేరుతావు అని వరాలిచ్చింది. నా వ్రతం విడవకుండా చెయ్యి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మీదేవిని నిత్యం పూజించి సకల సంపదలను భోగభాగ్యాలను ఐదుగురు కుమారులతో ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరశురుడు నారద మునీంద్రుల వారికి ఈ కథను చెప్పాడు. స్వయంగా మహాలక్ష్మి విష్ణుమూర్తి కలిపి భక్తులకు తెలియజేసిన ఈ మార్గశిర లక్ష్మీ పూజ లక్ష్మీవారం రోజు చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మార్గశిర లక్ష్మీవారపు కథను చదవటం, వినటం లేదా వినిపించటం చేసిన సకల శుభాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నారద మునీంద్రుడికి పరశురుడు చెప్పాడు. స్వయంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి సమేతంగా భూలోకానికి వచ్చి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం విశిష్టత, ఈ రోజు పూజ చేస్తే కలిగే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాల గురించి ఈ కథలో పూర్తిగా వివరించారు. ఈరోజే మార్గశిర గురువారం, లక్ష్మీ గురువారం అని దీనికి పేరు. ఈరోజు లక్ష్మీదేవి పూజించి లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలగాలని, ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవికి పూజ చేస్తారో వారికి ఎటువంటి కష్ట నష్టములు ఉండకూడదని, లక్ష్మీదేవి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని, అలాగే లక్ష్మీదేవి పూజ చేసేవారు అబద్ధాలు ఆడరాదని, నిత్యం లక్ష్మీదేవి నామస్మరణే పలకాలని, గురువార వ్రతం చేసేవాళ్ళు తలకు నూనె రాయకూడదు, అలాగే తలలో దువ్వెన పెట్టి దువ్వకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే గురువారం రోజు నియమనిష్టలతో పూజ చేయాలి. మార్గశిర మాసం అంటే సాక్షాత్ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో వచ్చే గురువారం రోజు లక్ష్మీ పూజతో పాటు ఉదయం సాయంకాలం లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టు గుమ్మానికి ఇరువైపులా లక్ష్మీదేవి ముద్రలు వేయాలి. స్వయంగా లక్ష్మీదేవి భక్తులతో వివరించింది. ఈ మార్గశిర మాసం రోజు ఎవరైతే లక్ష్మీ పూజ చేస్తారో లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. మార్గశిర మాసానికి, మార్గశిర లక్ష్మీ వారానికి అంత ప్రత్యేకత కలుగుతాయి. మేం చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి.